కార్యాలు 2వ అధ్యాయం, అపోస్తుల కార్యాలు 2వ అధ్యాయం, అపోస్తుల కార్యాలు 2వ అధ్యాయం 17వ వచనం చూడండి. అంత్య దినముల యందు నేను మనుషులందరి మీద నా ఆత్మను కుమ్మరించెదను, మీ కుమారులను మీ కుమార్తెలను ప్రవచించెదరు, మీ యవనులకు దర్శనములు కలుగును, మీ వృద్ధులు కలలు కందురు. అంత్య దినముల యందు ఏం చేస్తారంట? దేవుడు ఏం చేస్తారో చెబుతున్నా. అంత్య దినముల యందు నేను మనుషులందరి మీద నా ఆత్మను కుమ్మరించెదను, మీ కుమారులను మీ కుమార్తెలు ఏం చేస్తారు? ప్రవచించెదరు, ప్రవచించెదరు. దేవుడు తన ఆత్మను కుమ్మరించినప్పుడు వాళ్ళు ప్రవచించే విధంగా ఉన్నప్పుడు తల్లిదండ్రి ప్రవర్తన, కుటుంబంలో ప్రవర్తన గల సరిగా లేకపోతే చాలా మంది ఆ విషయంలోనే చాలా మంది చెప్పారు, నీ ఇంటిగా నీ గృహంలో నువ్వు చెప్పు, నీ గృహంలో నువ్వు మార్చుకో అని చెప్పారు. అంటే ఒక విషయం ఏంటంటే, వారు ప్రవచించే సమయానికి, వాక్యం చెప్పే సమయానికి, దేవుడు తన ఆత్మను కుమ్మరించి వీడు చెప్పే సమయానికి కుటుంబంలో ప్రవర్తన గన సరిగా లేకపోతే ఆ వ్యక్తి బయట చెప్పేటప్పుడు అన్నీ ఏమొస్తాయి? నిందలే వస్తాయి, అన్ని నిందలే వస్తాయి. ఎవరెవరంట? నీ కుమారుడైనా కుమార్తె. కుమార్తె చెప్పేటప్పుడు అయితే మరీ ఇదిగా ఉండిద్ది. కుమారుడు అంటే ఆడు పురుషుళ్ళే అని అనుకుంటారేమో కానీ కుమార్తె చెప్పేటప్పుడు ఏమొస్తాయో తెలుసండి? మరీ చులకనగా మాట్లాడతారు. ఎలా మాట్లాడతారు? ఈ తల్లి ఎలాంటిదో తెలుసా, పెద్ద చెప్పొచ్చు నువ్వులే, ఆమె మాటలు చూస్తే మామూలుగా ఉండవు, అక్కడ చెప్పుకమ్మా అంటారు. నీ తండ్రి ఊరూరు తిరుగుతురు, ఆయన మార్చుకో అంటారు. కుమార్తె విషయాల్లో మరీ ఇదిగా మాట్లాడతారు. అందుకని వెనక ఉన్న వారి ప్రవర్తన సరిగా మంచిగా ఉంటే ముందున్న వారికి ఆనందంగా ఉంటుంది. ఇప్పుడు దేవుడు పరిశుద్ధుడు. ఆయన చెబుతున్న విషయం ఏంటంటే, నేను పరిశుద్ధుడు కనుక మీరందరూ ఎలా ఉండాలి? పరిశుద్ధులుగా ఉండాలని చెబుతున్నారు. అంటే ఇదిగో క్రీస్తుని నమ్ముకున్న వీరు, ఆయన ఎవరు? పరిశుద్ధుడు. ఆయన వైపు మనం నమ్ముకున్న ఆయన వైపు ఎవరైనా ఏలెత్తి చూపిస్తున్నారా? చూపించరు. కానీ మనం వాక్యం చెబుతుంటే మన వెనక ఉన్న వారి గురించి ఏం ప్రవర్తన మాట్లాడుకుంటున్నారు జనం? ఎలా వింటే ఎలా చెప్పుకుంటున్నారో ఒకసారి ఆలోచించండి. మనందరం దేవుణ్ణి నమ్ముకుంటే మరి దేవుణ్ణి అనరే? అనరు, ఆయన పరిశుద్ధుడు. కానీ ఒక వ్యక్తి వాక్యం చెబుతుంటే వెనకమాల ఉన్నవారు మా సరిగా లేకపోతే చాలా ప్రమాదం.
ఇక్కడ ఈ కుమార్తెలు, కుమారులు వీళ్ళందరూ ఏం చేస్తారంట? ప్రవచించెదరు అని చెప్తూ, యవ్వనులకు దర్శనములు కలుగును, వృద్ధులు కలలు కందురు అని. బహుమానాన్ని ప్రభు యొక్క శిక్షలో బోధలో పెంచినప్పుడు వాళ్ళు ఫలించి అభివృద్ధి చెందుతారు. మీరు బాగుంటారు, పిల్లలు బాగుంటారు, కుటుంబం దీవించబడుతుంది. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేరట నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తాను. అందరికీ వందనాలు.